తెలంగాణలో రేషన్ షాపుల ముందు పడిగాపులు కాస్తున్న ప్రజలు. గంటల తరబడి క్యూలో నిలబడలేక సంచులు, చెప్పులు పెడుతున్న ప్రజలు. ఒక వ్యక్తికి రేషన్ ఇచ్చేందుకు దాదాపు ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల సమయం పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వడంతో ఉదయం ఆరు గంటల నుండే క్యూలో నిలుచొని, సర్వర్ ప్రాబ్లం ఉండడంతో గంటల తరబడి క్యూలైన్లో ఇబ్బంది పడుతున్న ప్రజలు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మున్సిపల్ పరిధిలో ఉదయం ఆరు గంటల నుండి రేషన్ కోసం లైన్లో వేచి ఉన్న ప్రజలు. ఎందుకు ఆలస్యమవుతుందని రేషన్ డీలర్ను నిలదీయగా, సర్వర్ ప్రాబ్లం ఉందని, సాంకేతిక నిపుణులు వచ్చి సరిచేసే వరకు ఏం చెయ్యలేమని సమాధానం ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. గత మూడు రోజులుగా కూలీ పనులు, ఉద్యోగాలు మానుకొని లైన్లో నిల్చుంటున్నామని, మూడు రోజులుగా సర్వర్ ప్రాబ్లమనే చెప్పుతున్నారని అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజలు. మూడు నెలల రేషన్ ఒకేసారి ఇచ్చే ముందు సాంకేతిక లోపాలను సరిచేసుకోవడం తెలియదా?